భూమండలం మీద జీవం భూమండలంలో పుట్టలేదు, ఖగోళం నుంచి వచ్చింది అని ఈనాడు పత్రికలో వ్యాసంలో వచ్చింది నాలుగు రోజుల క్రితం. నేను ఎంత ఆశ్చర్యపడ్డానో, మన పూర్వులకి భక్తిగా నమస్కారం చేసుకున్నాను కూడా ఆ వేళ. ఈ మొత్తం ఏ గోళంలో ఏ జీవం ఉన్నా వేరే గోళం నుంచే వచ్చిందనే విషయం మన పురాణాల్లో ఉంది చాలా స్పష్టంగా. భూమి మీద జీవం భూమి మీద రాలేదు, నీరనేది భూమి మీద రాలేదు. వేరే గోళాల నుంచి కొన్ని తునకలు వచ్చి భూమి మీద పడ్డాయి. అందులో కొన్ని తునకల్లో గడ్డకట్టిన నీరు ఉంది. ఆ నీటి వల్ల భూమి మీద జీవు పుట్టింది అని వేదంలోనూ పురాణాల్లో కూడా చెప్పారు. ఆ విషయాన్నే నాసా వాళ్ళు నిరూపించారు. మనకి నాసా వాళ్ళు నిరూపిస్తే నారాయణమూర్తి చెప్పినట్లు లెక్క. భూమి మీద జీవం లేదు, కొన్ని కోట్ల ఏళ్ల క్రితం పై గోళాల నుంచి జీవం ఇక్కడికి వచ్చింది. ఈ పై గోళాల నుంచి మొక్కలు విడిపడడం ఉందే, అదే సరిగ్గా తారాశశాంకం కథ.